హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome our channel Sridevi vision. ఈరోజు మా ఇంటికి విశిష్టమైన గెస్టులు రాబోతున్నారు. వారి కోసం టిఫిన్స్ అవి రెడీ చేశాను. Idli, vada, white chutney, red chutney, ఒక సాంబార్ అన్నీ రెడీ చేసి ఉంచాను. లంచ్ ప్రిపేర్ చేద్దామనేసి మా వారంటేను, లంచ్ పెద్దపల్లిలో వేరే బంధువుల వాళ్ళ ఇంట్లో చేస్తాము, మీ ఇంట్లో టిఫిన్ చేస్తాము అన్నారు మా వాళ్ళు. అందువల్ల బ్రేక్ఫాస్ట్ మాత్రమే సిద్ధం చేశాను. ఇంతకు మా ఇంటికి వచ్చిన గెస్టులు ఎవరంటే, ఈ సోఫాలో మధ్యలో కూర్చున్న ఆవిడ సరోజలక్ష్మి గారు. ఈవిడ మా వారికి మేనత్త గారు అవుతారు. ఈ పెద్దమ్మ గారు రిటైర్మెంట్ అయిన టీచర్ అన్నమాట. ఈ పెద్దమ్మ వాళ్ళ పిల్లలు మా అక్కయ్యలకు, మా వారికి అందరికీ కూడా టీచరే అనేసి వాళ్ళ చిన్నతనం అవి గుర్తు చేసుకుని నవ్వుకున్నారు మా వాళ్ళంతాను. ఈ ఫోటోలో లెఫ్ట్ సైడ్ ఉన్న అక్కయ్య గవర్నమెంట్ టీచరు, వాళ్ళ హస్బెండ్ డాక్టరు. వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు. ఇక పింక్ కలర్ డ్రెస్ వేసుకున్న ఆవిడ పేరు హేమ. ఈ హేమ అక్కను మా వారు ఇద్దరు ఒక వయసేనంట. వాళ్ళ చిన్నతనం రోజులన్నీ గుర్తు తెచ్చుకొనేసి నవ్వుకున్నారు మరియు ఎమోషనల్ అయ్యారు. వాళ్ళని చూస్తుంటే చాలా ముచ్చటేసింది. ఈ హేమక్క వాళ్ళు కెనడాలో ఉంటారు. వీరు ఇండియాకి వచ్చిన సందర్భంగా అందరినీ చూద్దాం, కలుద్దాం అనేసి మా ఇంటికి రావడం జరిగింది. ఈ హేమక్క వాళ్ళ హస్బెండ్ మన మెడికల్ ఫీల్డ్ అంట, తనేమో బ్యూటీషియన్గా చేస్తున్నారు. ఈ హేమక్క వాళ్ళ పాప, మా పాప ఒక్క వీక్లో పుట్టిన వాళ్ళేనంట. ఇద్దరి డేట్ ఆఫ్ బర్త్లు చెప్తున్నారు. ఇంకా మా పాప అయితే పెద్దమ్మ వాళ్ళతోనే చాలా చక్కగా కలిసిపోయింది. మా బాబు కూడా ఇంట్లో ఉంటే వాడిని కూడా చూసేవాళ్ళము అని అన్నారు. ఒకరోజు ముందే వాడు హాస్టల్కి వెళ్ళిపోయాడు. ఈ అమ్మమ్మ గారితో కూడా కలిసిపోయింది మా పాప. మా వారైతే మా అక్కయ్య వాళ్ళను మా పెద్ద పాప, చిన్న పాప అని పిలుస్తారు. నేను అది గుర్తు చేస్తూ, మరి మీ వాళ్ళకంటే నేను ఇంకా చిన్నదాన్ని కదా, నన్ను ఎందుకు పాప అని అనరు అని మా వారితో అప్పుడప్పుడు జోక్ చేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు మా చెల్లెలు కూడా రావడంతో మా చెల్లెలతో చక్కగా పాటలు పాడించుకున్నారు. చాలా సంతోషపడ్డారు మా వాళ్ళు. ఇంకా మా చెల్లెలు పాడినటువంటి పాటలు మీరు కూడా వినేసేయండి.
అదొకటి ఉంది, ఇంకోటి ఏదైనా మంచిది భక్తిది వెంకటేశ్వర అక్కడ తిరుపతిలో.
పళ్ళు ల్యాగల్లు మేసే ల్యాగల్లు మేసేనా నెమలియ రాజా, ల్యాగల్లు మేసేనా నెమలియ రాజా. దొడ్డు దొడ్డు కుప్పలు దుడ్డెలు మేసే దూటెలు మేసేనా నెమలియ రాజా, దూటెలు మేసేనా నెమలియ రాజా. లేత లేత చొప్పళ్ళు ల్యాగల్లు మేయంగా దొడ్డు దొడ్డు కుప్పలు దుడ్డెలు మేయంగా నా ఎడ్ల మేసనని మంది కళ్ళ మంట నా ఎడ్ల మీదనే ఊరల్ల కన్నంత ఓర్వలేని ఏడు పేనా నెమలియ రాజా, నా ఎడ్ల మీదనే ఓ నెమలియ రాజా. అంతయు నీవే హరి పుండరీకాక్ష, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష. గోవిందుడా కులమును నీవే గోవిందుడా, నా కలిమియు నీవే కరుణానిధి, కులమును నీవే గోవిందుడా, నా కలిమియు నీవే కరుణానిధి, వినికియు నీవే విఠలుడా, వినికియు నీవే విఠలుడా, నా వెనక ముందు నీవే వెంకటేశుడా, అంతయు నీవే హరి పుండరీకాక్ష.
అదివో శ్రీ హరివాసము,
అదివో అదివో అల్లదివో శ్రీ హరివాసము,
10,000 శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీ హరివాసము.
పది వెంకటాచల మహిలోన్నతము,
అదివో బ్రహ్మాదుల కపురూపము, అది వెంకటాచల మహిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిల మునులకు. వెంకటరమణ సంకటహరణ, వెంకటరమణ సంకటహరణ, అదివో నిత్య నివాసమఖిల మునులకు, అది చూడుడు అది మృక్కుడు ఆనందమయము, అది చూడుడది మృక్కుడానందమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము.
బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా, మజ్జారే మగరేడా మత్తైన మగకాడా, అయ్యారే అయ్యారే నీకే మనసెయ్యాలని ఉందిరా, చాంగురే చాంగురే బంగారు రాజా.
చూపు, అది చూపు కాదు పచ్చల పిడిపాకు, కైపున్న మచ్చ కంటి చూపు, అది చూపు కాదు పచ్చల పిడిపాకు. పచ్చల పిడిపాకు విచ్చిన పువ్వు రేకు విచ్చుకుంటే తెలుస్తోందిరా, మనసుచ్చుకుంటే తెలుస్తోందిరా. చాంగురే చాంగురే బంగారు రాజా, ఓహో.
మా చెల్లెలు సింగర్ అన్న విషయం మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి తెలిసిన విషయమే. తన పాటలు మీకు కూడా నచ్చాయి అనేసి భావిస్తున్నాను. అక్కయ్య వాళ్ళు కెనడా నుండి మమ్మల్ని చూడడానికి వచ్చారు. వాళ్ళు వచ్చింది గుర్తుగా ఉంటుంది అనేసి చిన్నగా వీడియో చేశాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేస్తూ మమ్మల్ని, మా ఛానల్ని ప్రోత్సహించగలరు అని కోరుతున్నాను. Thank you అండి. Bye bye.